అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, అవసరాల రామకృష్ణారావు గారు ఒక గొప్ప రచయిత. ఆయనకి ఆయన రాసిన కథల్లో ఆయనకి నచ్చిన ఓ కథ ఇది, అందచందాల కథ. ఆయనకి బాగా నచ్చిన కథట ఆయన రాసిన కథల్లో. అదేమిటో విందాం. వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. శక్తిగల వ్యక్తులను పూజించడంతో చేతగాని వాళ్లను చేదరించుకోవటంలో మానవత్వమే నశిస్తున్న ఈ లోకంలో ఏ భేదము లేకుండా సమానంగా అన్ని విధాలా ఒకే త్రాటి మీద నడుస్తున్న నవ యువకులు వాళ్ళు. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ములు వాళ్ళు. వాళ్ళకి నా అన్న వాళ్ళు లేరని బాధ లేదు. ఒకరికొకరున్నారు చాలు. కలిసి జీవిస్తున్న కళాకారులు వాళ్ళు. ఓసారి వాళ్ళిద్దరూ ఒక మ్యూజియంలో చక్కని శిల్పం చూశారు. ముసుగులోంచి సొగసు వెదజల్లుతున్న ఒక ముగ్ధ చలువరాతి విగ్రహం అది. పండు వెన్నెలలో తాజ్మహల్ అందం తనలో ప్రతిఫలిస్తే యమున మురిసి పరవళ్ళు తొక్కిందో లేదో కానీ ఆ శిల్పంలోని చెక్కిన చక్కదనం చూసి వాళ్ళిద్దరూ మైమరిచిపోయారు. పంచేంద్రియాలకు అతీతమైన భావమేదో వాళ్ళల్లో ఒక్కసారిగా ప్రజ్వలించింది. గచ్చు మీద ఉన్న గోతుల్లో నిలిచే నీళ్లల్లో కిచకిచమంటూ పిచికలు స్నానం చేసేటప్పుడు అయ్యే చప్పుడు, కళ్ళు తెరవని పిల్లి పిల్ల మీసాల కంటుకున్న పాల చుక్కల్ని వాళ్ళ అమ్మ నాకి శుభ్రం చేస్తున్నప్పుడు అయ్యే చప్పుడు, ఇలాంటివేవో వింటున్నప్పుడు కలిగే ఆ అందం లాంటి దేదో వాళ్ళల్లో నిలువెల్లా మెరిసి ఉండాలి. ఈ చేతలే చేతలు, ఈ శిల్పం చెక్కిన చేతులే చేతులు అనుకున్నారు వాళ్ళు. ఇద్దరికీ ఒకేసారి శిల్పకళ అభ్యసించాలని బుద్ధి పుట్టింది. ఆ పట్నంలో ఆ విద్య నేర్పే ఒక ప్రైవేట్ కాలేజీకి వెళ్ళి అడిగారు. ఆ కాలేజీలో 6 నెలల పాటు శిక్షణ ఇచ్చే పరీక్షకు తయారు చేస్తారు. నెలకు 50 రూపాయలు ఫీజు తీసుకుంటారు. వాళ్ళిద్దరూ బాగా బీదవాళ్ళు. వాళ్లకున్న కొద్ది ఆస్తి తినటానికే బొటాబొటీగా సరిపోతూ ఉండేది. ఫీజు కూడా ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? అల్లంత దూరాన ఆశ బాధించగా 4 రోజుల కింద మీద పడ్డారు. రోజు 2.5 రూపాయలు కూలీ ఇచ్చే ఫ్యాక్టరీ ఒకటి ఉందని తెలుసుకున్నారు ఆ ఊళ్ళోనే. నేను ఇవాళే ఫ్యాక్టరీలో చేరతాను, ఆ డబ్బుతో నువ్వు నేర్చుకో, 6 నెలలు నువ్వు అక్కడ నేర్చుకోవటం అయ్యాక ఇక్కడ పనిచేద్దు గాని అప్పుడు నేను నేర్చుకుంటాను అన్నాడు అందులో పెద్దవాడు. అలాగే అన్నాడు చిన్నవాడు. పెద్దవాడు ఫ్యాక్టరీలో కూలి పనిలోనూ, చిన్నవాడు శిల్పకళ శిక్షణ కేంద్రంలోనూ చేరారు. పెద్దవాడు డబ్బు తెచ్చి చిన్నవాడికి జీతం కట్టేవాడు. చిన్నవాడు శిల్పకళ అభ్యసించేవాడు. అరమరిక అన్నది లేకుండా అలా 6 నెలలు గడిచిపోయాయి.
ఒరే రాముడు, నా సరదా కొంతవరకు తీరింది. ఇవాళ నుంచి నేను ఫ్యాక్టరీకి వెళ్తాను అన్నాడు చిన్నవాడు. ఎంతో ఉత్సాహంతో ఆశతోటి పెద్దవాడు కాలేజీకి వెళ్ళాడు. వెళ్ళినట్టే తిరిగి వచ్చాడు. ఆ కళ్ళల్లో జీవం లేదు. రాగానే తమ్ముణ్ణి కౌగిలించుకుని హృదయ విదారకంగా ఏడ్చాడు. వాడి ఆశ నిరాశ అయింది. గొడ్డళ్ళు గుణపాలు ఎత్తి బండబారిపోయి కాయలు కాసి బండబారిపోయి సున్నితత్వం శూన్యమైన వాడి చేతులకి ఇక శాశ్వతంగా కళాభ్యాసం చేసే అదృష్టం లేదు. చేతులేమి, వాడి హృదయమే బండబారిపోయింది, చేతులే కాదు. కొంతసేపటికి అందులోంచి ఒక పచ్చని మొక్క తొంగి చూసింది. ఏమిటో ఎంతసేపు నా గురించి ఆలోచించాను కానీ నిజానికి నేనే అదృష్టవంతుడు రాకృష్ణుడు. నేనేమైపోతే నీలాంటి ఏమైనా కానీ నేనేమైతే ఏమైంది కానీ నీలాంటి మహాశిల్పిని తయారు చేశాను. మొదట నేనే కాలేజీలో చేరి నువ్వే ఫ్యాక్టరీలో చేరావు కాదు, ఇంకా నయ్యం. పెద్దవాడు చిన్నవాడి సుందరమైన వ్రేళ్లను ప్రేమతో స్పృశించాడు. చిన్నవాడు భరించిన బాధ భాష్యానికి అందనిది, అనుభవించిన ఆవేదన అక్షరాలకు అంతుపట్టనిది. పెద్దవాడి రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు, ముద్దెట్టుకున్నాడు, కళ్ళద్దుకున్నాడు, కన్నీటితో అభిషేకం చేశాడు. ఎంత మంచివి ఈ చేతులు, ఎంత అందమైనవి ఈ చేతులు. తాము త్యాగం చేసి అరిగిపోయి నా చేతుల్లోనే సౌకుమార్యాన్ని నిలిపి సుందరమైన కళను వికసింపజేసిన వీటికి నేను చేయగల బహుకృతి ఏమిటి ఏమిటి? ఆ చిన్నవాడు అదే పనిగా ఆలోచించాడు. వాడి మనసులో శ్రమ సౌందర్యంతో జ్వలిస్తున్న ఆ చేతులు వ్రేళ్లు అలా నిలిచిపోయాయి. కరుణారసం కరడుగట్టి కళ్ళెదు అని నిలిచింది. సర్వశక్తులు కేంద్రీకరింపజేసి వాడి జీవితంలో ఒకే ఒక్కసారిగా అద్భుతమైన శిల్పకళ సృష్టి చేశాడు. ఆ రెండు చేతుల్ని ఒకదాని ప్రక్క మరొకటి ప్రార్థిస్తున్నట్టు చక్కని ఫలకంపై అపూర్వంగా చెక్కాడు. చేతులారంగా అని కింద వ్రాశాడు. ఆ శిల్పానికి ప్రపంచంలోనే ప్రథమ బహుమతి లభించింది. ఇక అందచందాల నిర్వచనంగా ఒకరు ఒకచోట చెప్పిన చక్కని కథ పైది. అదే సంగతి నాకు మరో విధంగా బోధపడిన మరో చిత్రమైన కథ క్రిందది. కృష్ణమూర్తి నాకు ఇంటర్మీడియట్లో క్లాస్మేట్. తుని నుంచి నేను, ద్రోణాచలం నుంచి వాడు వచ్చి కాకినాడలో కలుసుకున్నాం. కలుసుకున్న కొద్ది రోజుల్లోనే పైకి తెలియని పరస్పర ఆకర్షణకు లోనయ్యాం. గాఢ స్నేహితులం అయిపోయాం. ఇప్పుడు తలుచుకుంటే ఆ రోజుల్లో అతని చమత్కార సంభాషణకే జోహారులు అర్పించాలా అనిపిస్తుంది.
కృష్ణమూర్తి, ఈ చొక్కా గుడ్డ చాలా బాగుందయ్యా, ఎక్కడ తీసావు? కొట్లో. ఆ సంగతి అందరికీ తెలుసు. ఎక్కడ కొన్నావని? బజార్లో, బట్టల కొట్లో. అబ్బా, ఏం భాష బాబు ఇది? తెలుగు. అలాగా, మాకు తెలియదు మరి. గుడ్డ అతి ఆకర్షణీయంగా ఉండబట్టి నిన్ను ఇన్ని రకాల ప్రశ్నలు అడగాల్సి వచ్చింది. ఏ కొట్లో కొన్నావో చెప్పావు కాదు. పోనీ కొట్టు కొట్టు వెతుకుతాంలే, ఎలా కొన్నావో అదేనా చెప్పు మరి. డబ్బిచ్చి. ఏం తిక్క మనిషి బాబు, సరిగా చెప్తావా చెప్పవా? గజం ఎంత? 3 అడుగులు. అబ్బా చంపకయ్యా బాబు, అసలేం మేం గుడ్డ దొరకదేమో అని సస్పెన్స్తో చూస్తుంటే బట్ట ఎలా తీసావని. ఇలా కుడి చేత్తో. అంతేగాని అడిగిన దానికి ఆ మనిషి నుంచి జవాబు రాదు. ఓసారి మా క్లాసులో మేము ఎప్పుడు చివరి బెంచీలో కూర్చునేవాళ్ళం. విష్ణు చక్ర నాదం కోసం గజేంద్రుడిలాగా బెల్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నాం. కఠిన సమాన భూయిష్టమైనటువంటి వ్యాకరణారణ్యంలో అగోచర విహారం చేస్తున్నాడు మా తెలుగు లెక్చరరు కామేశ్వరరావు గారు. ఒక్కరికి ఒక్క మొక్క బోధపడితే ఒట్టు. కృష్ణమూర్తి నా ముందుకు చిన్న కాగితం విసిరాడు. అందులో ఇలా రాశాడు ఆ తుంటరి: నవనవలాడెడు ప్రాణులు చివరికి తమ బోధచే అచేతనమయ్యన్, భవదీయ శిష్యకోటికి శివకామ క్లాసు వదిలి జీవనమిమ్మ. నా వెనక వాళ్ళు పక్క వాళ్ళు గ్యాలరీ మీద ఉన్నామేమో ఓ 10 మంది అలా ఆ కాగితం చదువుకుని ఒక్కసారిగా గొల్లుమన్నాం. ఆ కాగితం ఇలా ఇవ్వండి అన్నారు ఆయన. మాకు ప్రాణాలు లేవు. ఆ వేళతో మా కృష్ణమూర్తి కాలేజీ జీవితం సరే అనుకున్నాను ఆ రోజు నేను. ఆయన ఎంత సరసుడో చూడండి, పద్యం చాలా బాగుందని ఇంకా రాస్తూ ఉండమని ప్రోత్సహించి పంపాడు. చపలత్వం, చురుకుతనం చిత్రంగా మేళవించిన వాడి బహువిధమైన యాక్టివిటీ చూసి వారికి నేను ఉడతశ్రీ అని మారు పేరు పెట్టాను. అయితే వాడు నాకు తిరిగి బహుకరించిన మారు పేరు ఇక్కడ నేను చెప్పటం ప్రస్తుతము కాదు, నాకేమంత క్షేమకరము కాదు. అయితే తూగుటుయ్యాలూగుతున్న ఈ గంగా తరంగాలకి గంగోత్రి వేరే ఉందని నాకు ముందు తెలియనే లేదు. HEAD కలిపితే హెడ్ అని పలికే నాకు రన్ గ్రామర్ అవసరమని 20వ ఏట తోచి కృష్ణమూర్తిని అడిగితే అలాగే అని తెచ్చి పడేశాడు. ఇస్తూ ఒక పజిల్ నా మీద విసిరాడు. ఇది మా అమ్మది, అంతేకాదు ఈ పుస్తకమే నాకు అమ్మలాంటిది, ఒక్క పేజీ నలిగిందా డొక్క చీల్చేస్తానని. ఈ పైత్యానికి ఏమి లే అని మనసులో అనుకుని ఆ పుస్తకం అలా తీశాను. ఆ పేజీపై ఉన్న ఖాళీలో ఇలా ఉంది: నా పేరు తెలుసుకోవాలనుందా? 254వ పేజీ చూడు. ఆ పేజీ తీశాను. అంత సులువు కాదు. 110వ పేజీ తిరగై, అది తీశాను. ఇక్కడ కాదు, 64వ పేజీ చూడు అని కూడా తీశాను.
ట్రై అండ్ ట్రై 152లో వెతుకు. సహనం ప్రయోజనకారి కాకపోదు. నాకు ప్రాణం విసిగెత్తినా తహతహ చంపుకోలేక ఆ పూట కూడా తీశాను. దారిలోనే ఉన్నావులే, మంచివాడవు కదూ, 33వ పేజీ తీయమ్మా. ఆ పేజీ కూడా తీశాను. ఓయి వెర్రివాడా, ఎండమావుల్లో ఏవి బావులు, పేరెక్కడ రాసుకుంటారో ఆ మాత్రం తెలియదా నీకు? ఇంకా వెతికితే చివరికి మిగిలింది ప్రశ్న మాత్రమే. కొంచెం ఆలోచించి మొదటి పేజీ చూశాను. కాస్త కనీ కనపడకుండా అక్కడే ఉన్నాయి అక్షరాలు, కె స్వరాజ్యలక్ష్మి అని. గ్రామర్ నాకు రాలేదు కానీ అందులో గ్లామరు నన్ను ముగ్ధుణ్ణి చేసింది. పెళ్లి చూపుల నాడు కూడా మా అమ్మాయి ముస్తాబవుతోంది అందాక దాని రైటింగ్ ఎలా ఉంటుందో చిత్తగించండి అని కృష్ణమూర్తి తండ్రికి ఈ పుస్తకమే అందించారట. అందులోని కొంటెతనాన్ని గాఢంగా వరించి ఆనాడే బాలగంగాధర్ తిలక్తో పాటు గంగాధర గారు కూడా స్వరాజ్యం నా జన్మ హక్కు అనుకున్నారట. ఇక రాజ్యలక్ష్మమ్మ గారి కాపురానికి వచ్చిన మరుసటి ఏడే కృష్ణమూర్తి పుట్టాట. ఆ పురిటిలోనే ఆవిడకి చాలా జబ్బు చేసిందట. దాని తర్వాత మళ్ళీ ఆవిడ కానుపు లేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళిద్దరినీ తల్లి కొడుకులని ఎవరు అనుకోరు. వీడు ఉడతలా ఉంటే ఆవిడ పిచ్చుకలా ఉంటుంది. ఇద్దరు అక్క తమ్ముళ్ళలా ఉండేవాళ్ళు. ప్రతి చిన్న విషయానికి ఇద్దరు చిన్నపిల్లలా దెబ్బలాడుకుంటూ ఉండేవారు. అడ్వకేట్ గంగాధరానికి ఇవి రెండు రెండు కళ్ళు. ఎవరి పక్షం తీర్పు చెప్పకుండా రవ్వంత విసుగు లేకుండా చిరునవ్వుతో ఆయన వాళ్ళ చిల్లర తగోల్ని వీక్షించటం నాకెప్పటికీ కమనీయ దృశ్యం. ఈ వెర్రి వెదవకి చదువు ఒకట, పెళ్లి కూడా నా కర్మ అని ఆ తల్లి కొడుకు చీకటి పడేసరికి ఇంటికి రాకపోతే కలిగే అత్యుత్సాహం, ఆతృత, ఇంత వయసు వచ్చి దీనికి పౌడర్లెందుకో, ఈ షికారులేమిటో అనే ఆ కొడుక్కి తల్లికి కాస్త ఒక వెచ్చగా ఉంటే పొందే ఆదుర్ద చూసి తీరాలి మరి. చెప్తే నమ్మరు కదా. మా స్నేహానికి అప్పటికే 8 ఏళ్ల వయసు వచ్చింది. వాడి పెళ్లికి నేను వెళ్ళినాడు అంతమందిలోనూ పెళ్ళాన్ని బరబరా నా ముందుకు లాక్కొచ్చి, ఎలా ఉందంటావు, నిజం చెప్పు, కనురెప్పలు దిద్ది సవరం జడ చుట్టి మోసపుచ్చారు పెళ్లి చూపులనాడు. ఇంత చిన్న కళ్ళు అని అంత చిన్న జడని ఎవరికి తెలుసు అనటం వెంటనే ఆ పిల్ల అందుకుని నిజమే నిజమే, అరంగళం దళసరిని కోటా కొట్టి పక్కనున్న కుర్చీపీట మీద నిలబెట్టి బోల్తా కొట్టించాడా అన్నాడు. అంత నల్లరంగు అని మరీ ఇంత పొట్టి మనిషి అని ఎవరికి తెలుసు అనటం నేను మర్చిపోలేని విషయాలు. అంతేకాదు, కృష్ణమూర్తి కొడుకు అన్నప్రాసన నాడే వాళ్ళు కొత్తగా కట్టించుకున్న ఇంట్లో గృహప్రవేశం కూడా చేశారు. ఆంధ్రదేశంలో ఉన్న 5 రకాల సంపెంగలు మాది అని ఒక ఇల్లు కట్టుకుని అందులో వేసుకోవాలనే గంగాధరం గారి కోరిక కూడా తీరింది. నేను వాళ్ళ కొత్త ఇంటికి రాగానే మొక్కలకి నీళ్లు పోస్తూ నన్ను చిరునవ్వుతో పలకరించింది కూడా ఆయనే. అదేమిటి మీరు నీళ్లు పోస్తున్నారే, బంట్రోత్ ఏమయ్యాడు? మానిపించేశాను. ఇంకా వాడెందుకు, అయినా ప్రాక్టీస్ కూడా మానేశాక నేను ఇంట్లో ఉండి పడే పాటేమిటి గనక. వాడేమో ఆఫీస్కి పోతాడు, కోడలు ఎప్పుడు అలా పెరట్లో పనిచేసుకుంటూనే ఉంటుంది. ఇంకా మా ఆవిడ సంగతి నీకు తెలిసిందే కదా, ఎంత వయసు వచ్చినా ఇంట్లో క్షణం కాలు నిలవని వెయ్యోళ్ల పూజారది.
ఇక ఈ తోటలో మిగిలేది ఇంకా పళ్ళోడని మా ఈ తాతగారు, ఇంకా పూర్తిగా పళ్ళురాని ఆ బాబుగారు. ఎవరికి తప్పినా మాకు మాత్రం తప్పదు కదా. ఆ చివరి మాటలు ఆయన నవ్వుతూ అన్నప్పుడు ఆయన కానీ నేను కానీ అలాగే జరిగితే ఎలా ఉండని కలలో అయినా అనుకోవటానికి అంగీకరించుండం. కానీ జరిగింది అదే. ఆ మధ్య ఆ ఊళ్ళో ఇన్ఫ్లుయెంజా అంటువ్యాధి మహా తుఫాను ఇంటింటా వచ్చి వెలిసిన తర్వాత ఆ ఇంట్లో ఆ తల్లి లేదు, ఆ కొడుకు లేడు. ఇదిగోనో ఇదే డ్రాయింగ్ రూమ్, ఇది మా అబ్బాయి బెడ్రూమ్, తర్వాత వసారా, అది హాలు, దూరంగా మా పడగ్గది. ఏం చేతంటావా, నిన్నగాక మొన్న పెళ్ళైన వాళ్ళు ఏం ముద్దులు ముచ్చట్లుంటాయో ఆ గుసగుసలు అవి రాత్రిపూట ఇంకొకళ్ళు వినటం వాళ్ళకి ఏమంత హితవుగా ఉంటుంది కనుక అందుకని మా గది దూరంగా. అలా అనకపోతే మీ కస్సుబుస్సులు చిర్రుబుర్రులు వినిపించకుండా మీ గదికి మా గదే దూరంగా ఏర్పాటు చేశారని ఎందుకు అనుకోకూడదని పరాస్కాలు ఆడుకునే ఆ తల్లి కొడుకు ఇప్పుడు లేరు. విద్యాపీఠం వదిలి పొట్ట చేత్తో పట్టుకుని ఎవరి సంసార తాపత్రయాల్లో వాళ్ళు పడిపోయి విడిపోయినా నాకే కృష్ణమూర్తి మమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయావా కృష్ణమూర్తి అని గుండె బద్దలవుతుంటే ఆ కఠిన సత్యం ఒప్పుకోవటానికి మనస్సు శతదా మొండికెత్తుతూ ఉంటే ఆ గంగాధరం గారికి ఒక్కగానొక్క కొడుకు, 25 ఏళ్ల నాడు ఉద్యోగం చేస్తున్నవాడు, కట్టుకున్న ఇంట్లో కళ్ళ ముందు కలకాలం కళకళలాడుతూ కనపడాల్సిన వాడు హఠాత్తుగా మాయమైతే ఎలా భరించాలో, బాధ పంచుకోవటానికి సహధర్మచారిణి కూడా లేకుండా కొడుకుతో గిల్లి కజ్జం పెట్టుకోవటానికి కూడా వెళ్ళి పెట్టుకుని వాడు వెళ్ళిపోతే ఎలా బతికి బయటపడ్డారో నా ఊహ. విషయం ఏదో పని మీద ఆ ఊరు వెళ్ళినా అటువైపు వెళ్ళటానికి నాకు కాళ్ళు రాలేదు. అయినా ఆ వీధి చివరనే మా బంధువులు ఉండి వెళ్ళవలసి వచ్చింది. ఆయనే నన్ను చూసి పిలిచాడు. ఆయన చూడగానే నా కళ్ళ నీళ్ళు ఆగలేదు. నన్ను పరామర్శించడానికి వచ్చి నువ్వే ఏడుస్తావా బాబు అన్నారు ఆయన. నేను కళ్ళెత్తి చూశాను. ఏమిటో ప్రతి శరీరం ఒక అద్దె కొంప, కానీ ఈ అద్దె కొంప ప్రతినిత్యం సొంత కొంప కోసం చూస్తూ ఉంటుంది. చిత్రంగా లేదు? నిజమే, ఆయన మాట చిత్రంగానే ఉంది. చిట్టంత భార్యని కొండంత కొడుకుని మింగి ఇంకా ఆ మొహంలో ఆ చిరునవ్వు కాంతి చెదరకపోవటం చిత్రంగానే ఉంది. మానవుడు స్వార్థపరుడు బాబు. స్వార్థంతోనే మనోస్వాస్యం కూడా చెడుతుంది. కొడుకును పోగొట్టుకున్నాననే స్వార్థమే నా కన్ను కప్పేసింది. నేను ఇంకా బతికితే అన్నాళ్ళు బతుకుతాను గనక ఆ పిల్ల ఎవరు, మా కోడల మాటే చూడు. ఆ పిల్లకి 18 ఏళ్ళు కూడా వెళ్ళాల. దాని బతుకు ఏం కావాలి చెప్పు. దాని దుఃఖం ముందు నా దుఃఖం ఏ పాటి చెప్పు. మృదువైన మనస్సు, చురుకైన బుద్ధి, పదునైన నాలిక కలిగి నిత్యం చైతన్య స్రవంతితో ఇల్లు ప్రవహింపజేసే భార్య కొడుకు ఒకేసారి పోయినా మహాదారుణమైన దుఃఖంలో కూడా ఈ నయన పథగామి ఎదుటివారి కష్టసుఖాల గురించి ఆలోచిస్తున్నాడు. ఈ సుఖదుఖాలకు వీళ్ళెందుకు పండితులు వంచితులు కారో ఇప్పుడిప్పుడు కొంతవరకు నాకు అర్థమవుతుంది. అవును, పాపం కృష్ణమూర్తి పెళ్ళాం ఇప్పుడు ఎక్కడుంది, ఎక్కడుంటుంది కదా, వీడు ఎక్కడున్నాడో అక్కడ. నేను అంతసేపు చూడలేదు. తాతగారు వెనక నుంచి వాడి అవతలకొచ్చాడు. 2 ఏళ్ళయింది వాడిని చూసి. బాగా ఎదిగాడు, ఎంతో ముద్దొస్తున్నాడు. ఏం చదువుతున్నావు అన్నాను, ఇంకేం మాట్లాడాలో తెలియక.
నాకేం బోధపడలా. గంగాధర్ గారు చెప్పారు, ఏదో మిషన్ స్కూల్లో ప్రిపరేటరీ సెక్షన్లో ఉన్నట్ట. సెలవు తీసుకుని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూశాను. అన్ని గదుల్లో బావురుమంటూ భయం భయంగా కనిపించాయి గదులన్నీ. అంత ఇంట్లో వెనక పెరట్లో ఆ పిల్లొక్కతి ఏం పని చేసుకుంటుందో భగవంతుడికి తెలియాలి. అయినా ఏదో మొక్కకి గొప్పు తవ్వుతుంటే మానవుడు వీపు మీదెక్కి ఊగుతున్నాడు. వాళ్ళ మీద మనవడు వీపు మీదెక్కి ఊగుతున్నాడు. వాళ్ళ మీద చెప్పలేని అభిమానం కలిగింది. ఎవరికి తప్పినా మాకు మాత్రం తప్పదు కదా అన్నట్టున్నారు వాళ్ళు. ఇంకో 2 ఏళ్లు గడిచాక భగవంతుడు గంగాధరం గారిని మరోసారి పరీక్షించాడు. అది ఇలా జరిగిందనుకుంటాను. రాను రాను గంగాధరం గారికి గార్డెనింగ్ పిచ్చి మరీ ఎక్కువైపోయింది. ఆయన ఇంట్లో పూయించని పువ్వు లేదు. సాయంకాలం అయ్యేసరికి పువ్వులన్నీ కోసి ఆయనే స్వయంగా అరటివారతో నారతో మాలలు కట్టేవారు. ఆ దండలన్నీ మనవడి చేత చుట్టుపక్కల ఇళ్ళన్నిటికీ పంపేవారు. అదే పూజ అని ఆయన ఉద్దేశం. కళ్ళెత్తి చూస్తే ఒక్కొక్కప్పుడు అరుగు మీద నిలబడి రెండు కళ్ళల్లోనూ నీటి చుక్కలు కారుతున్న ఆ కోడలిలో ఆయనకి తెగిపోయిన పూలమాలిక కనిపిస్తూ ఉండేది. వెర్రి తల్లి, నీ తలలో దండ పెట్టే అదృష్టం నాకు లేకపోయింది అనేవాడు. అక్కర్లేదు, మీలాంటి వారే నాకు ప్రత్యక్ష దైవం, నా కన్నీటి పుష్పాలే మీకు ఈ దీనురాలి పూజ అనుకునేదామె. పువ్వులే కాదు, ఆ ఇంటి ముందున్న విశాలమైన స్థలంలో చక్కని ఆకుపచ్చని లాన్స్ పెంచడం ఆయనకి మహా ఇష్టంగా ఉండేది. ఇవి గరికపచ్చలు కావు, భూమహాలక్ష్మి ధరించే గరుడ పచ్చల పథకాలివి అనుకునేవారాయన. తాత తప్పుకో తప్పుకో అంటూ 3 చక్రాల సైకిల్ మీద వచ్చేవాడు మనవడు. తాత పరిచిన పచ్చ తిబాసి తొక్కుకుంటూ. ఆ దృశ్యం చూసి కళ్ళకద్దుకునేది ఆ ఇంటి కోడలు. ఒకసారి వాళ్ళకి తెలిసిన వాళ్ళ పిల్లలెవరో చిన్న రెయిన్ కోట్ వేసుకుని వెళ్తూ ఉండటం ఆ బాబు చూశాడు. అలాంటిది కావాలని పేచీ పెట్టాడు. వాడు కోరితే తీరని కోరిక అంటూ ఏముంటుంది ఆ ఇంట్లో? మరుక్షణంలో వాడికి సరిగ్గా సరిపోయే సిమెంట్ రంగు చిన్న ప్లాస్టిక్ రెయిన్ కోటు, చక్కని పువ్వుల రెయిన్ కోటు ఇంట్లో ప్రత్యక్షమయ్యాయి. తేగానే అవి వెంటనే వేసుకున్నాడు ఆ బాబు. వెంటనే వెళ్ళి మా స్కూల్లో పిల్లలందరికీ చూపిస్తానన్నాడు వాడు. వర్షం రాందే అవి వేసుకోకూడదు బాబు, అందరూ నవ్వుతారు. బాబు చిన్నపుచ్చుకుని అవి విప్పేశాడు. అమ్మా అమ్మ, వర్షం ఎప్పుడొస్తుందే అని తల్లి గడ్డం పట్టుకుని అడిగాడు. వచ్చినప్పుడు చెప్తాలే, అప్పుడు ఎంచక్కా వేసుకుందు గాని అంది ఆవిడ. కానీ నిజంగా చెప్పనేలేదు. ఆ రాత్రి వర్షం కురిసి కిటికీలోంచి జల్లొచ్చి లోపల పడుతుంటే తలుపు వేసేసి పడుకుంది. అమ్మా, రాత్రి వర్షం వచ్చిందా అని లేస్తూనే అడిగాడు బాబు గుంటల్లో నిలబడ్డ నీటిని చూసి. అవును బాబు, మరి నాతో చెప్తానన్నావుగా, లేపలేదే? ఆ అర్ధరాత్రి వేళ ఏం చేస్తాం మరి, వానొస్తే రెయిన్ కోట్ వేసుకోవద్దా? ఆవిడ నవ్వింది. బాగానే ఉందిరా నీ వరస, తడిస్తే వేసుకోవాలి కానీ ఊరికే ఎందుకు, వేసుకుని తడవకూడదా ఏ? బాబు అమ్మని క్షమించలేదు. పోనీ అది వేసుకుని 10 మందికి చూపించకపోతే పోయే, ఒకసారి అది వేసుకుని వానలో నుంచుంటే ఎంత తమాషాగా ఉంటుంది. వర్షాకాలంలో 4 రోజులు వర్షమే కురలేదు. 5వ రోజు వర్షం కురిసే వేళకి బాబు బళ్ళో ఉన్నాడు. వాడు ఆ వేళ స్కూల్కి రెయిన్ కోట్ తెచ్చుకోలేదు. స్కూల్ విడిచేసరికి వాన వెలిసిపోయింది కూడా. బాబు ఆశగా ఆకాశం కేసి చూసేవాడు, ఎక్కడైనా చిన్న మబ్బన్నది ఉన్నదేమోనని. తాత, అసలు ఇవి వానలన్నవి పడవాయిక అని అడిగాడు. ఆ రోజున ఆయన నా కళ్ళల్లోకి చూశారు. అక్కడ లేదు నా వాన, పెద్ద పెద్ద చినుకులు పడాలి, పన్నీరు లాంటివి, పారిజాతాల లాంటివి గబగబా పడిపోవాలి, నిలువుగా అడ్డంగా వంకరగా అన్ని రకాలుగా చినుకులు పడాలి. అమ్మోయ్ నానోయ్ బాబోయ్ తాతోయ్ అని అందరూ అటు ఇటు పరిగెత్తాలి. ఆ మధ్య నుంచి ఏమాత్రం భయం లేకుండా, కొంచెం లెక్క లేకుండా కవచం తొడుక్కుని యుద్ధంలోకి వెళ్ళిన అభిమన్యుడిలాగా తను రెయిన్ కోట్ వేసుకుని టోపీ పెట్టుకుని చకచకా నడిచి వెళ్ళాలి. అందరూ ఆశ్చర్యపోవాలి. అన్ని కోరికలున్నాయి ఆ కళ్ళల్లో, అన్ని రంగులున్నాయి ఆ కన్నీళ్లలో. ఆ మర్నాడు 10 గంటల వేళ బాబు పరిగెత్తుకుని తాత దగ్గరికి వచ్చాడు. ఓ మోస్తరుగా వర్షం పడుతుంది. తాత, ఇదిగో రెయిన్ కోట్ తొడగవు, నాకు పెట్టుకోవటం రాదు తాత, గుండీలు అవి సరిగా పెట్టవు. వాడి సరదాకి ముచ్చటపడి గంగాధరం కోటు తొడుగుతూ ఒళ్ళు ముట్టుకుని చూశాడు అదాలాపంగా. ఒళ్ళు కాలుతోంది. గుండీలు పెట్టిన కోటును మళ్ళీ విప్పేశాం. ఎత్తుకుని కోడల దగ్గరికి తీసుకొచ్చాను. వీడికి జ్వరం వచ్చినట్టుంది చూడు తల్లి అన్నాను భయంగా. టెంపరేచర్ చూశాం, 102 ఉంది. వాడు ఆ కోటు వేసుకుని వర్షంలోకి వెళ్తానంటున్నాడు. పేచీ పెట్టినా వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ వేళ ప్రారంభించిన ఆ వాన ముసురుగా పట్టి ఇంచుమించు వారం రోజులు కురిసింది. కిటికీలోంచి వర్షం చూస్తున్నాడు వాడు. హ్యాంగర్కి తగిలించి గాలికి ఎగురుతున్న రెయిన్ కోటు చూస్తున్నాడు వాడు. అలా ఆ వారమంతా చూస్తూనే ఉన్నాడు. చివరి రోజున పన్నీరు లాంటి, పారిజాతాల లాంటి, బాణాల లాంటి ఆ చినుకులు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడికే వెళ్ళిపోయాడు వాడు. కృష్ణమూర్తి కొడుకుపోయాడన్న సంగతి వినగానే మ్రాను పడిపోయాను నేను. పిచ్చెత్తకముందే, ఆత్మహత్య చేసుకోకముందే తక్షణం వెళ్ళి గంగాధరం గారిని కలుసుకోవటం నా కర్తవ్యం భావించాను. ప్రకృతిలో లీనమై పరమ పవిత్రంగా జీవితాన్ని గడుపుతున్న ఆ ప్రశాంతమూర్తిని ఇంకా భగవంతుడు ఎందుకు పరీక్షిస్తున్నాడో నాకు తెలియదు. దేన్ని చూసుకుని బతుకుతున్నాడో అదే పోతే మనుషులు ఏమైపోతారో నాకు తెలియదు. తెలుసుకోవాలనుంది. అందుకే తక్షణం రెక్కలు కట్టుకుని అక్కడ వాలాను. గేట్లోంచి అల్లంత దూరాన గంగాధరం గారిని చూస్తూ నిర్ఘాంతపోయాను. ఈసారి కూడా నన్నే ఆయన పరామర్శ చేయవలసి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఆయన చేతికర్రతో కొమ్మలు విరిగిపోకుండా గులాబీ పువ్వులు కోస్తున్నాడు. రా బాబురా, గుమ్మంలోనే నిలబడిపోయామే అని ఎప్పట్లా ఆదరించాడు. స్పష్టంగా శ్రద్ధగా విన్నాను, చూశాను. అదే గొంతుక, అదే చిరునవ్వు, అదే మానవ హృదయం. అది అసలు మానవ హృదయమా లేక కఠిన శిలాఫలకమో నాకు అర్థం కాల. నిశ్శబ్దమైన వాతావరణాన్ని, నిర్మానుష్యమైన ఆ భవనాన్ని నేను భరించలేకపోయాను అనుకుంటాను.
కాదు కాదు, అత్యున్నతమైన ఆ మహావ్యక్తి సాన్నిధ్యాన్ని నేను సహించలేకపోయాను. ఇతడు దేన్ని చూసుకుని జీవిస్తున్నాడో నేను ఊహించలేకపోయాను. ఎవరికి తప్పినా నాకు మాత్రం తప్పదు కదా అని ఎలా అనుకోగలుగుతున్నాడో అర్థం చేసుకోలేకపోయాను. మళ్ళీ వస్తాను అని గుమ్మంలోంచే వచ్చేశాను. దుర్భరమై ఏక పుత్ర శోకంలో మునిగిపోయిన కృష్ణమూర్తి భార్యను తీసుకెళ్ళటానికి వచ్చిన ఆమె తండ్రి రెండు చేతులు పట్టుకుని, బావగారు, దురదృష్టవంతుణ్ణి నేను. మనవడు మీ దగ్గరున్నా బ్రతుకునేమో. అమ్మాయిని చూస్తే కడుపు తరుక్కుపోతోంది. బొత్తిగా చిన్నపిల్ల, పెళ్ళే కాలేదనుకోండి, పిల్లే పుట్టలేదనుకోండి, తగిన ధైర్యం చెప్పి నాలుగు ఊళ్ళు తిప్పి మళ్ళీ మనిషిని చేయండి. ఈ 500 ఉంచండి. పిల్లని అలా ఉంచేస్తే భగవంతుడు మనల్ని క్షమించడు. వీలైనంత తొందరలో పెళ్లి చేసేద్దాం, ఎంత కట్నం ఇచ్చైనా సరే, ప్రపంచం అంతా ఎదురైనా సరే అని గంగాధరం గారు అన్నారంటే కొంతవరకు నమ్మగలను. 8 ఏళ్లు శంకరాచార్యుడు, అదేమిటో అమ్మా, తెలిసిన వాళ్ళు ఎవరో పోయారని ఏడుస్తున్నావా? 9 కన్నాలున్న తోలుతిత్తి అయిన ఈ శరీరంతో ప్రాణవాయువు లాంటి పదార్థం ఉందంటే చిత్రం కానీ అది బయటికి పోయిందంటే అందులో ఆశ్చర్యం ఏముంది అన్నాడంటే కథగా నేను నమ్మగలను. అదే ఆధ్యాత్మిక దేశంలో అన్నీ పోయిన గంగాధరం లాంటి వారు చిరునవ్వుతో జీవించగలుగుతున్నారన్న విషయం సత్యమే అయినా అది నాలాంటి సామాన్యుడికి అర్థం చేసుకోలేనిది. గంగాధరం గారి ఆత్మ అందచందాలు నాలాంటి వాడికి అగోచరమైనవి. చూసారా, నిర్లిప్తత, ఒక లైఫ్లో ఒక నిర్లిప్తత ఏమిటంటే భగవంతుడిచ్చినటువంటి ప్రాణం మళ్ళీ భగవంతుడు ఎప్పుడు తీసుకెళ్లాలో దాని ప్రకారం తీసుకెళ్తూ ఉంటాడు. దానికి ఏడుపులు పెడబొబ్బలు ఏమిటి అనేది ఆయన కాన్సెప్ట్. దాని గురించి ఆయన ఎప్పుడు అంటే దాన్ని ఏమంటారంటే మనకి ఘంటసాల గారిది ఒకటి వినపడుతూ ఉంటుంది ఎప్పుడు ఒక మాట, భగవద్గీత అనుకుంటా. పుట్టినవారు గిట్టక తప్పదు, గిట్టినవారు మరలా పుట్టక తప్పదు. ఇది ఒక సైకిల్ యాక్చువల్గా. సో మేబీ ఆయన అంత ధీరువుగా నిలబడ్డాడు అంటే నిజంగా అది గొప్ప విషయం. అది అలా ఎవరూ నిలబడలేం. అయితే ఏమైనా ఒక మంచి కథ. కాకపోతే ఏంటంటే మనకి అంత అంటే అవసరాల రామకృష్ణారావు గారు బాగా మనసు పెట్టి రాసినట్టున్నారు. కొన్ని కొన్ని మనకి ఆ కథ మనకు అర్థమయ్యే అర్థం అవునట్టుగా ఉంది. కాకపోతే ఏంటంటే ఒక మంచి సందేశం మాత్రం ఉంది. Thank you very much.